నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో మాదిరిగా కువైట్లో కూడా ఈ కొత్త రూల్ వస్తే కానీ కువైట్లోని ఇళ్లల్లో పనిచేసే కార్మికులకు, ప్రవాసులకు మనం చూసుకుంటే ముఖ్యంగా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సౌదీ మాదిరిగా కువైట్ కూడా ఈ కొత్త చట్టాన్ని తీసుకురావాలని ఆశిద్దాం. వివరాల్లోకి వెళితే సౌదీలో వచ్చిన కొత్త చట్టం ఏంటంటే కానీ సౌదీలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులకు మంచి పని వాతావరణాన్ని కల్పించాలి. ఇళ్లలో పనిచేసే వారికి వాళ్ళ యొక్క నియామకానికి సంబంధించి, వాళ్ళ యొక్క వృత్తుల మార్పుకు సంబంధించి, సేవల బదిలీ, నివాస అనుమతి, అకామా ఏదైతే ఉందో పని అనుమతులకు సంబంధించిన అటువంటి డబ్బును వసూలు చేయకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కువైట్లో మనం చూసుకుంటే కానీ అకామాకు డబ్బులు తీసుకుంటూ ఉంటారు, అటువంటివి సౌదీ యజమానులు చేయకూడదని చెప్పేసి కొత్త రూలు వచ్చిందనమాట. అలాగే ఒప్పందం చేసుకున్న ప్రకారం వాళ్ళకు జీతాలు చెల్లించాలి. రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పని చేయించుకోవాలి. వారానికి ఒక సెలవు ఇవ్వాలి. రెండు సంవత్సరాల పని తర్వాత పూర్తిగా నెల రోజుల పాటు వాళ్ళకు సెలవులు ఇవ్వాలి. నిబంధనలకు అనుగుణంగా సెలవులు అనుమతించాలని చెప్పి పేర్కొనడం జరిగింది. అలాగే ఇళ్లల్లో పనిచేసే కార్మికులను నియంత్రించడం అనేది అన్ని పార్టీల హక్కులను రక్షించడానికి మరియు న్యాయం, గౌరవం ఆధారంగా పని వాతావరణాన్ని నిర్ధారించడంలో మంత్రిత్వ శాఖ తన యొక్క నిబద్ధతతో పనిచేస్తూ ఉందని చెప్పేసి, అదే సమయంలో సౌదీ అరేబియాలో చట్టాలు నిబంధనలకు అనుగుణంగా యజమానితో చేసుకున్న ఒప్పందం ప్రకారం ఇళ్లల్లో పనిచేసే కార్మికులు పనిచేయాలని తెలుపుతూ ఉన్నారు. ఒకవేళ సౌదీ యజమాని ఈ యొక్క ఒప్పందం ప్రకారం ఏవైనా నెరవేర్చకపోతే కానీ అతనికి ఇరవై వేల సౌదీ రియాల్స్ జరిమానా, మూడు సంవత్సరాల పాటు ఆ ఇంట్లోకి ఎటువంటి ప్రవాస కార్మికులను తీసుకొని రాకుండా నిషేధం విధిస్తూ అయితే కొత్త చట్టాన్ని తీసుకొని రావడం జరిగింది. ఇదే చట్టం కువైట్లో కూడా తీసుకొని వస్తే కొంతమంది కువైట్ యజమానులలో మార్పు వచ్చే అవకాశం ఉంది. రోజుకు ఎనిమిది గంటల పని, సరైన టయానికి జీతం, అలాగే వారానికి ఒక సెలవు, సంవత్సరానికి ఒక నెల సెలవు అయితే ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ ఆ నెల ప్రవాస కార్మికుడు పని చేస్తానంటే ఒక నెల జీతం బోనస్గా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. కువైట్లో కూడా ఇటువంటి కొత్త రూల్ రావాలి. ముఖ్యంగా కువైట్ యజమానులకు జరిమానా పడుతుందంటే కానీ భయంతోనైనా సరే ఇటువంటి పనులు చేస్తారన్నమాట. వాళ్ళకు ఎటువంటి జరిమానాలు, ఎటువంటి శిక్షలు లేకపోవడంతో అయితే ఇప్పటికీ కువైట్లో ఇళ్లలో పనిచేస్తూ ఉన్న కార్మికులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. సౌదీ మాదిరిగా కువైట్లో కూడా కొత్త చట్టం రావాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.